Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. సోషల్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో పాన్ ఇండియా లెవెల్లో రానున్న ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. యువి క్రియేషన్స్ సంస్థ భారీ ఎత్తున తెరకెక్కిస్తున్న ఈ సినిమా వచ్చేడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. అనౌన్స్మెంట్ పోస్టర్తోనే అంచనాలు పెంచేసిన ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో మూవీని తీయడానికి దర్శకులు బోయపాటి శ్రీను గారు అనుకుంటూ ఉన్నారట తాజాగా. ఆయన తాజాగా megastar chiranjeevi గారితో సినిమా గురించి మాట్లాడుతూ, Tollywood number one hero megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయనతో మూవీని తీయాలని నాకు ఎప్పటి నుంచో ఒక కల ఉంది. ఆ ఒక కథ కూడా సిద్ధం చేసేసి ఉన్నాను. అన్నీ ఓకే అయితే టాలీవుడ్ అల్లాడిపోతుంది. ఇది ఒక పవర్ఫుల్ యాక్షన్ మూవీగా ఉంటుంది అంటారట బోయపాటి శ్రీను గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. కాకపోతే మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ కోసం హీరోయిన్ వేటలో పడ్డారు దర్శక నిర్మాతలు. కాకపోతే మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ కోసం ఆల్మోస్ట్ అందరూ టెక్నీషియన్స్ సెలెక్ట్ అయిపోయిన విషయం తెలిసిందే. హీరోయిన్ విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఈ విషయంలో చాలా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అనుష్క, మృణాల్ ఠాకూర్, త్రిష ఇలా చాలా పేర్లు వినిపించాయి. అయితే తాజాగా మరోసారి mega one fifty six heroine విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సినిమా కోసం సౌత్ బ్యూటీ త్రిషాను తీసుకున్నారట మేకర్స్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది.